హాయ్ అండి, welcome back to my channel. తెలంగాణలో ఉండే రైతులందరికీ కూడా సో రేవంత్ సర్కార్ అయితే గుడ్ న్యూస్ చెప్పింది. సో ఏంటి అంటే సో రైతులు ఎంతగానో వెయిట్ చేస్తున్న రెండు లక్షల రుణమాఫీ గురించి న్యూస్ అండి ఇది. సో దీంట్లో అయితే అన్ని డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. సో మీరైతే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. సో వివరాల్లోకి వస్తే రెండు లక్షల రుణమాఫీ ఎప్పటి నుంచి అని అంటే సో రేవంత్ రెడ్డి గారు అయితే దీనికోసం ఒక సపరేట్గా టీంని అయితే ఏర్పాటు చేశారండి. సో ఆ టీం అంతా ఏంటి అంటే రైతులు సో ఎంతెంత రుణం తీసుకున్నారు, ఏ బ్యాంక్ దగ్గర ఎంత రుణం తీసుకున్నారు అన్న విషయాలైతే సో సేకరిస్తున్నారు అనమాట. సో ఈ విధంగా సేకరించిన వివరాలన్నీ సో రేవంత్ రెడ్డి గారికి చెప్పినప్పుడు సో రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తారంటే సో ఆయా బ్యాంక్స్తో మాట్లాడి రుణమాఫీ అనేది చేయడానికి అయితే ట్రై చేస్తున్నారు. సో ఏ విధంగా అయితే రేవంత్ రెడ్డి గారు చెప్పారు కదా, హండ్రెడ్ డేస్లో తమ ఇచ్చిన హామీస్ని పూర్తి చేస్తామని ఏ విధంగా అయితే అన్నారో అదేవిధంగా ఫిబ్రవరి ఎండ్ వరకు అయితే ఈ రుణమాఫీని అయితే చేస్తున్నట్టయితే తెలుస్తుంది. సో ఏంటి అంటే ఇప్పటికే ఒక టీం అయితే స్టార్ట్ అయిపోయింది. సో ఆ టీం ఏం చేస్తున్నారంటే సపరేట్ సపరేట్గా డివైడ్ అయిపోయి సో రైతులు ఎక్కడెక్కడ రుణం తీసుకున్నారో ఆ డీటెయిల్స్ అన్నీ కూడా కలెక్ట్ చేస్తున్నారు. సో అవన్నీ కూడా రైతులు చెల్లించకుండా ఆ రుణాలన్నీ కూడా బ్యాంకుల ద్వారా మాఫీ చేయాలి, బ్యాంకులో తీసుకుంటే బ్యాంకులో మాఫీ చేయాలన్న విధంగా అయితే ఆలోచిస్తున్నారు. సో ఫిబ్రవరి ఎండింగ్ కల్లా మాత్రం సో ఈ రైతుల రుణమాఫీ అనేది జరిగిపోతుంది. సో మీరు ఎంతగానో వెయిట్ చేస్తున్న ఆ డే అయితే త్వరలోనే రాబోతుంది కాబట్టి సో ఇది చాలా సంతోష సంతోషించాల్సిన విషయం. సో రైతులకి ఇది గుడ్ న్యూసే కదండి. సో చాలామంది వెయిట్ చేస్తున్నారు, ఇప్పటికే చాలా డేస్ నుంచి చూస్తున్నారు. సో రైతులకు అసలు రెండు లక్షల రుణమాఫీ ఉంటుందా లేదా అని అనుకుంటున్నారు. కానీ రైతులకు రుణమాఫీ అనేది కంపల్సరీ ఉంటుందండి. సో ఇప్పుడే అవి ఏంటంటే సో వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ డేటా అంతా కలెక్ట్ చేస్తున్నారు కాబట్టి సో కలెక్ట్ చేసిన వెంటనే సో ఈ బ్యాంకుల నుంచి రుణమాఫీ అనేది కంపల్సరీ మీకైతే ఉంటుందన్నమాట. సో మీరు ఎలాంటి డబ్బులు పే చేయాల్సిన అవసరం అయితే ఉండదు అప్పుడు. సో ఎవరైతే రుణాలు తీసుకున్నారో వాళ్ళకి సో ఈ రెండు లక్షల రుణమాఫీ అనేది వర్తిస్తుంది. సో ఇవైతే ఒక పది ఎకరాల వరకు ఉన్న వాళ్ళకి కూడా ఈ రుణమాఫీ అనేది ఇస్తాను అని అయితే అంటున్నారు. సో ఫస్ట్ అయితే టెన్ ఎకరాస్ వరకు ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ రుణమాఫీ వర్తిస్తుంది అని అయితే అంటున్నారు. సో ఇది ఫిబ్రవరి ఎండింగ్ కల్లా ఈ రుణమాఫీ అయితే స్కీమ్ అయితే వచ్చేస్తుంది అనమాట. రుణమాఫీ అనేది ఇచ్చేస్తారు ఫిబ్రవరి ఎండింగ్ కల్లా. సో ఇదండి వీడియో. మీకైతే వీడియో నచ్చింది అని అయితే అనుకుంటున్నాను. సో వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you thank you for watching.